ఆరోగ్యమాత పాఠశాల వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులతో వినూత్న ప్రాజెక్టులను ప్రదర్శించే స్ఫూర్తిదాయకమైన ఇంటర్ స్కూల్ సైన్స్ ఎగ్జిబిషన్ను నిర్వహించింది. ఈ కార్యక్రమంలో సెరికల్చర్లో నిపుణత సాధించిన ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ దీప, ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ రామూర్తి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఎగ్జిబిషన్ విద్యార్థుల సృజనాత్మకత, శాస్త్రీయ పరిజ్ఞానాన్ని ప్రదర్శించడానికి వేదికను అందించింది. వినూత్న ఆలోచనలతో కూడిన ప్రాజెక్టులను విద్యార్థులు ప్రదర్శించారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ప్రాజెక్టులను బహుమతులకు ఎంపిక చేశారు. విజేతలకు బహుమతులు అందజేశారు. అంగళ్ళు సమీపంలోని విశ్వం ఇంజనీరింగ్ కళాశాలలో ఈసీఈ చదువుతున్న విద్యార్థులు ఇటీవల విక్రమ్ సారాభాయి స్పేస్ సెంటర్ పరిశ్రమను సందర్శించినట్టు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి తెలిపారు. ఈ సందర్శనలో విద్యార్థులు రాకెట్ నిర్మాణం, ఉపగ్రహాల ప్రయోగం, భవిష్యత్ అంతరిక్ష ప్రాజెక్టులు, స్పేస్ సెంటర్లోని ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి సమగ్ర అవగాహన పొందినట్లు వెల్లడించారు. ప్రాజెక్ట్ ల్యాబొరేటరీలు, రాకెట్ అసెంబ్లీ యూనిట్లు, పరీక్షా కేంద్రాలను సందర్శించారని, తద్వారా ప్రాక్టికల్ విజ్ఞానం పెంపొందించుకోవడానికి వీలు కలుగుతుందన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో గ్రామాల్లో నిర్మితమవుతున్న సిమెంట్ రోడ్ల నిర్మాణం నాణ్యతలో రాజీ పడొద్దని ఈజీఎస్, పీఆర్ అధికారులను డ్వామా పీడీ వెంకటరత్నం ఆదేశించారు. బుధవారం కురబలకోట మండలం కడప క్రాస్, కురబలకోట గ్రామ పంచాయతీల్లో వేసిన సిమెంటు రోడ్లను పరిశీలించారు. అనంతరం అధికారులతో మాట్లాడుతూ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పూర్తయిన సిమెంటు రోడ్లకు కొలతల ప్రకారం ఎంబుక్లు నమోదు చేసి త్వరితగతిన పనులకు బిల్లులు చెల్లించేలా చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా కురబలకోట మండలం కనసానివారిపల్లె, మట్లివారిపల్లె ఫీల్డ్ అసిస్టెంట్లు అక్రమాలు చేస్తున్నట్లు, పనులు కల్పించలేదని స్థానికులు ఫిర్యాదు చేశారు. వెంటనే నివేదిక పంపాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ వెంకటేష్, టీడీపీ నాయకులు జంగా రాఘవరెడ్డి, మాజీ సర్పంచ్ ముస్తఫాలు ఉన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.